Hello everyone, Andhrapilla_Nellore jilla. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు. ఇది పచ్చి కొబ్బరి అండి. ఇవి 6 చిప్పలు, అంటే 3 కొబ్బరికాయలు. ఈ కొబ్బరికాయలతో కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపెడతాను. ఈ కొబ్బరిని ముందు బాగా మిక్సీ పట్టుకొని ఇలా బాగా ఇట్లా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మీకు కొలతలతో అయితే చూపెడతాను. ముందుగా ఈ కొబ్బరిని బాగా నెయ్యేసి ఏమిచ్చుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఒక బాండీ పెట్టుకుందాము. ఇందులో ఫ్రెష్ నెయ్యి అండి. చూడండి, నెయ్యి ఇలా నెయ్యిని బాగా కాగనిచ్చిన తర్వాత కొబ్బరి పొడిని బాగా మంచి కలర్ వచ్చి వరకు వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి అయితే బాగా కాగిపోయింది. ఇప్పుడు కొన్ని ద్రాక్షను తీసుకోండి. అలాగే జీడిపప్పు, బాదం పప్పును కూడా తీసుకోండి. ఇవి బాగా దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. చూడండి, బాగా వేగిపోయాయి. వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరిని కూడా నేతిలో మంచి కలర్ మారే వరకు బాగా వేయించుకోవాలి. ఈ పచ్చివాసన పోయి ఈ కొబ్బరి మంచి స్మెల్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇదే నేతిలో ఈ కొబ్బరి పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరిని పెద్ద మంట మీద పెట్టి వేయించకండి, కొబ్బరి పొడి బాగా మాడిపోతుంది. బాగా సన్న మంటలో లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఈ కొబ్బరి పొడిని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి లడ్డు మంచి టేస్ట్ వస్తుంది, మంచి రుచి వస్తుంది. తింటున్నప్పుడు బాగా తినాలి అనిపించేంత రుచిగా ఉంటుంది. కొబ్బరిని ఈ విధంగా కలరు బాగా మారే వరకు వేయించండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఏలక్కాయల పొడి, ఇవి ఒక 8 ఏలక్కాయలండి. 8 ఏలక్కాయలను కూడా ఇందులో వేసుకొని బాగా గరిటెతో తిప్పుకోవాలి. కొబ్బరి అయితే ఈ కలర్ రావాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే మంచి స్మెల్ టేస్ట్ వస్తుంది లడ్డుకి. ఇప్పుడు ఇవి 4, 5, 6 చిప్పలు కొబ్బరండి. ఇప్పుడు మనము ఇదే కప్పుతో, ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పు, ఇది ఈ కప్పుతో ఒక 5 కప్పులు బెల్లాన్ని తీసుకోండి. మీరు ఒకవేళ స్వీటు ఎక్కువ తినేటట్లయితే 6 కప్పులుగైనా తీసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. లేదంటే 5 కప్పులు బెల్లమే సరిపోతుంది. ఇలా ఈ కప్పుతో 5 కప్పులు ఇలా తీసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ బెల్లం యాడ్ చేసుకున్నాక ఇందులో వాటర్ అవి పోయాల్సిన అవసరం లేదండి. ఈ పాకమే ఈ కొబ్బరి పొడికి సరిపోతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు బాగా గరిటతో తిప్పుతూనే ఉండాలి. చూడండి, మనకి పాకం అంతా రెడీ అయిపోయి మనము బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదు. మనము ఈ కొబ్బరి ఏమిచ్చేటప్పుడే ఈ కొబ్బరి వేడిలో మనం బెల్లం వేసినట్టయితే బెల్లం బాగా కరిగిపోతుంది. మనకి చేతికి ఉండగట్టుకునే దానికి కూడా బాగా వస్తుంది. ఇందులో పాకం పట్టాల్సిన అవసరము లేదు, వాటర్ పోయాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్షను కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా ఈ పిండికి మొత్తానికి కొబ్బరి పొడికి బాగా ఈ డ్రై ఫ్రూట్స్ని కలుపుకోండి. ఇప్పుడు దించేసి వేడి మీద ఉన్నప్పుడే వీటిల్ని ఉండలుగా, కొబ్బరి ఉండలుగా తయారు చేసుకోవాలి. చల్లారితే మళ్ళీ మనకి ఉండలు రావండి. వేడి మీదే ఉండలు చుట్టేసుకోవాలి. ఇప్పుడు మరీ వేడి మీద అయితే అవసరం లేదండి. ఒక 40% వేడి తగ్గాక ఇప్పుడు ఉండలు తయారు చేసుకుందాము. చూడండి, ఇలా కొబ్బరి ఉండ ఇలా తయారు చేసుకోవాలి. ఎంతో టేస్టీ. ఆడపిల్లలకైతే వెనుక పుష్టి గట్టిగా ఉంటుందండి. వెన్నెముక నొప్పులు రాకుండా, పెద్ద వయసు వాళ్ళకైతే మోకాళ్ళ నొప్పులు, ఎముకలు మనకి దృఢంగా ఉంటాయి. మనము ఆడపిల్లలకైతే ఇలా బెల్లం కొబ్బరి ఇస్తామండి. అంటే వాళ్ళు వెన్నెముక బాగా బలంగా ఉండేదానికోసం ఇలా తయారు చేసుకోండి. చూడండి, ఇలా చూడండి, కొబ్బరి ఉండలు అయితే ఎంత బాగా రెడీ అయిపోయినాయో. చూడ చక్కగా అందంగా మనకైతే కొబ్బరి ఉండలు. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్.